హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఆలు గోబీ మటర్ మసాలా చపాతీ రోటీలోకి సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపెడతానండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఫస్ట్ cauliflower వచ్చేసి ఇలా పెద్ద పెద్ద పీసులుగా మనం ఒలిచి పెట్టుకున్నాము. స్టెమ్ అంతా రిమూవ్ చేసామండి, కానీ ఇంకా కొంచెం ఉన్నదాన్ని ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రై అయినప్పుడు మంచిగా మనకి సాఫ్ట్గా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే స్టెమ్ పీస్ ఏంటంటే కొంచెం గట్టిగా హార్డ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అలా కట్ చేసుకున్న ఫ్లోరెట్స్ని వచ్చేసి గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకుందామండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాము. cauliflower ఎప్పుడు ఇలా పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి. మరీ చిన్న పీసులుగా కట్ చేసామంటే బాయిల్ అయిన తర్వాత మనకి ఇంకా మరీ ఎక్కువ కుక్ అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఒక వన్ మినిట్ ఉంటే చాలండి. లేదన్నా కానీ మీరు వేడి వేడి నీళ్ళు కాగపెట్టుకుని వీటిలో పోసుకున్నా కూడా పర్వాలేదు, ఎట్లయినా ఒకటేనండి. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా మనకి కుక్ అయితే చాలండి, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూడు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్నానండి. వీటిని మనం పెద్ద పీసులుగా కట్ చేసుకుందాము. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలు ఇంకా మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళమని కూడా అడగరు. వీటిని మనం ఇప్పుడు నీళ్ళల్లో వేసి పెట్టుకుందామండి. ఇవి మామూలు ప్లెయిన్ వాటర్ అయినా వేడి నీళ్ళు ఏం కాదు. మనకి కలర్ మారకుండా ఉండేదానికి మాత్రమే ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాము. ఆ లోపల ఒక నాలుగు టొమాటోస్, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండి. వీటిని కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తెచ్చుకుందాము. మీకు చిన్న ఉల్లిపాయ ఉల్లిపాయ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. కడాయిలో వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి మనకి ఫ్రై చేసుకోవడానికి ప్లస్ కర్రీకి అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం cauliflower పీసుల్ని ఫస్ట్ ఆయిల్లో వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం జస్ట్ ఒక వన్ మినిట్కి టాస్ చేసుకుందామండి. మనకి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు ఏంటంటే కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ కుక్ అవ్వడానికి టైం తీసుకోదండి.
ఇలా మిక్స్ చేస్తూ కలిపేసుకున్నామంటే మనకి అన్ని సైడ్స్ ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా లైట్గా మనకి ఫ్రై అయితే చాలు. ఇప్పుడు తీసేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి ప్లేట్లో. అలానే ఇదే ఆయిల్లో వచ్చేసేసి మనం పొటాటోస్ కూడా ఫ్రై చేసుకుందామండి. బంగాళదుంపలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా మనం ఫ్రై చేసుకుందాము. బంగాళదుంపలు వచ్చేసేప్పుడు ఇలా పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి. అప్పుడే మనకి రెస్టారెంట్ స్టైల్లో ప్లస్ టేస్టీగా ఉంటుందండి కూర కూడాను. మనం చిన్న పీసులు వేసామనుకోండి, ఉడికేటప్పటికల్లా ఇంకా కొంచెం మనకి మెత్తగా ఉడికినాయి అనుకోండి ఇంకా ఇదైపోతుంది అనమాట. అలా లేకుండా మనకి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే ఉడికిన తర్వాత కూడా మనకి పీసులు పీసులుగా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. తప్పకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి మీరు. వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇంకా ఆయిల్ మన దగ్గర ఉంది కదా. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఆ తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకుందామండి. రెండు ఇలాచి ఇలాచి ఒకటి, రెండు లవంగాయలు, ఒక చిన్న పీస్ చెక్క వేసుకుందామండి. ఇవి ఆయిల్లో మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక table spoon red chilli powder వేసుకుందాము. ఇలా ఆయిల్లో ఫస్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే కర్రీకి వచ్చేసి మంచి కలర్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటో ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసి జస్ట్ కొంచెం బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఫస్ట్ కుక్ చేసేయాలండి. ఆ తర్వాత కొంచెం నీళ్లు వేసేసి ఈ మసాలా అంతా మనకి కుక్ అయిన దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది, మనకి ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, మనకి మసాలా అంతా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉడక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా cauliflower అను బంగాళదుంప, అవి కూడా వేసేసుకుందామండి.
ఇప్పుడు వచ్చేసి వింటర్ సీజన్ కాబట్టి మనకి ఫ్రెష్గా మనకి మటర్ అనేది దొరుకుతుందనమాట. గ్రీన్ పీస్ అన్నిట్లో దేంట్లో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి మటర్ అనేది. అందుకని ఇవన్నీ సీజనల్గా చేసుకునే కూరలు అనమాట. చూడండి, ఇప్పుడు ఒక కప్ వచ్చేసి మటర్ వేసుకున్నాము, ఫ్రెష్ గ్రీన్ పీస్ అనమాట. మిగతా అప్పుడు కూడా మనం చేసుకోవచ్చు, కానీ ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకోవటం వల్ల ఏంటంటే అంత టేస్టీగా అయితే రాదనమాట. ఇప్పుడు ఏంటంటే ఫ్రెష్ కాబట్టి చాలా టేస్టీగా వస్తాయండి. మీరు ఏ కూరలో యాడ్ చేసుకున్నా కానీ గ్రీన్ పీస్ని. ఇలా ఒకసారి మనం మంచిగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసి వన్ మినిట్ ఉంచామని చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా సైడ్స్ నుంచి. అప్పుడు మనం కావాల్సినంత వాటర్ అనేది ఉడకటానికి యాడ్ చేసుకుందాం. ఎక్కువైతే అవసరం ఉండదండి వాటర్, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి మనకి పీసులు అనేది ఊరికినే ఉడికిపోతుంది అనమాట. చూపెడతాను చూడండి ఎంత కుక్ అయిపోయింది కదా, క్విక్గా అయిపోతుంది అనమాట. మీకు ఫైవ్ మినిట్స్ కూడా టైం తీసుకోదు. అందుకని వాటర్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుందామండి. ఆ తర్వాత ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. లాస్ట్లో వచ్చేసి కొంచెం మనం కట్ చేసుకున్న గార్ జింజర్ అనమాట, ఇది అల్లం వేసుకుందామండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఫ్రెష్ క్రీమ్ కనుక మీ దగ్గర లేకపోయినట్లయితే ఏం పర్వాలేదు, పాల పైన మీగడ ఉంటుంది కదా, దాన్ని మనం జస్ట్ విస్కత్తో విస్క్ చేసామంటే సరిపోతుందండి. దాన్ని యాడ్ చేసుకున్నా కానీ సేమ్ టేస్టే వస్తుంది మీకు. అంతేనండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పైన కొంచెం కొత్తిమీర జల్లుకుందాము. చూసారు కదా, yummy yummy gobi aloo matar masala ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.